నమస్కారం. మీ అందరికీ తెలిసిందే, ఇటీవలే మనం రెండవ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికల ద్వారా ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. గత సంవత్సరంన్నర నుంచి గ్రామ పంచాయతీలు స్పెషల్ ఆఫీసర్ పాలనలో మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు మనం కొత్త పాలకవర్గం వచ్చింది, వాళ్ళందరికీ మనం శుభాకాంక్షలు తెలుపుతూ.
ఆయన పేరులో ఉన్న మదాక్షరమే అందరికీ మతి మరపించేలా చేసే యోగం ఆయనకు ఉంది. ఎందుకంటే పిల్లగాడు ఇప్పుడే ఇంతకుముందు మన శాసనసభ్యులు కూడా చెప్పిండు, ఎందుకంటే మీరు కోపంకి వస్తే ఆయన నవ్వుతాడు, మీరు కోపానికి వస్తే ఆయన నవ్వుతాడు. ఎందుకంటే మరి ఇప్పుడు ఈ ఊరిని సరిదిద్దాలంటే చాలా కష్టమైన పని. మీరు అందరూ కూడా సునాయాసంగా అందరు కలిసికట్టుగా వార్డు మెంబర్ కానీ వారితో ఉన్నటువంటి జీపీ అందరూ కూడా కలిసి అందరితో సహాయ సహకారం అందిస్తారని నేను తెలియజేస్తూ, ఇంకా చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఎన్నో మంచి మంచి పనులు చేయాలి. మరి కూడా ఇక ముందు కూడా ఇప్పుడు ఏదైతే 5-6 సంవత్సరంలో పేరు తెచ్చుకున్నటువంటి పేరుని ఖరాబు చేయకుండా తన వంతు సహాయ సహకారం అందించాలని నేను అందరికీ నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
నా యొక్క నమస్కారం. మీ అందరికీ తెలిసిందే, ఇటీవలే మనం రెండవ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికల ద్వారా ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. గత సంవత్సరంన్నర నుంచి గ్రామ పంచాయతీలు స్పెషల్ ఆఫీసర్ పాలనలో మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు మనం కొత్త పాలకవర్గం వచ్చింది, వాళ్ళందరికీ మనం శుభాకాంక్షలు తెలుపుతూ.
పంచాయతీ సర్పంచినైన నేను.
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన నేను బర్ల మధుకర్
మొత్తం చదవండి.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన సమగ్రం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు ఉప సర్పంచ్ గారు. గ్రామ పంచాయతీ సభ్యుడినైన నేను.
Good morning everyone. अस्सलामु अलैकुम रहमतुल्लाहि व बरकातहू। हल्फ उठाती हूँ अल्लाह के नाम से। मैं अलीना तफीन, ग्राम पंचायत की उप सरपंच, खुदा सच्चाई के साथ नाम पर हल्फ उठाती हूँ। मैं कानून के ज़रिए कायम करदा आइन हिंद के तईं सच्चा ईमान और अकीदत रखते हुए जो फ़र्ज़ मैं अंजाम देने वाली हूँ, इसे वफ़ादारी के साथ अदा करूँगी। शुक्रिया। खुदा हाफ़िज़।
తదుపరి
ఈ 7 సంవత్సరాలు ఏదైతే నేను కష్టపడ్డానో నాకు నమ్మిండ్రు కాబట్టి రాష్ట్రంలోనే ఎక్కడ లేకుండా లేని తీర్పు ఇక్కడ ఇచ్చింది. నాకు లైఫ్ టైం మర్చిపోలేనట్టు తీర్పు ఇచ్చిండ్రు. దీన్ని నేను మర్చిపోను. దీనికి తగ్గట్టుగానే ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్టు అయినంత మటుకు నాతోని అయినంత మటుకు నేను ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు నాతోనైతే నేను చేస్తూ, లేదు ఇంకా పై వరకు వెళ్ళి ఇంకేమన్నా ఫండ్స్ పోచారం సార్ కానీ, బాలరాజ్ అన్న కానీ, భాస్కర్ రెడ్డి అన్న కానీ వీళ్ళ దగ్గర నుండి ఫండ్స్ తీసుకొచ్చి కోటగిరిలో ఏదైతే ఆల్రెడీ చాలా అభివృద్ధి చేశారు పోచారం సారు, ఇంకా ఏమైనా మిగిలిపోయినవి ఉంటే కూడా అవన్నీ పూర్తి చేస్తా. అలాగే మీరు ఎలాగైతే నమ్మి నాకు ఎటువంటి ఆశ పడకుండా స్వచ్ఛందంగా ప్రేమతోని మొత్తం ఊరు ఊరు కదిలొచ్చింది నా కోసము, నేను కూడా దాన్ని నిలబెట్టుకుంటా. మీరు నా కోసం అయితే నిజాయితీగా వచ్చిందో, ప్రేమతో వచ్చిందో, అదే రకంగా ప్రజలందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. శక్తి ఎంత ఉందో అంత ప్రయత్నం చేస్తాను అని అనుకుంటున్నారు. మదన్న గెలిచిండు, ఇప్పటిదాకా కలదందుకు రాలే అని చెప్పేసి. అదంటే ఏం లేదు, ఈ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఇంటింటికి వెళ్దాం అనుకున్నాను. అందుకోసమే ఎక్కువ గల్లీలలో తిరగలేదు. ఎవరైతే యూత్లు కానీ, యూత్ పిల్లలు కానీ, సంఘాలు కానీ పిలిస్తే వెళ్ళి కలిసి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి వెళ్ళి ఒక వారం రోజులలో మొత్తం ఊరు కంప్లీట్ చేస్తా. మీ సమస్యలు కూడా ఏమున్నాయో అవి ఒక బుక్ పైన రాసుకొని ఇవి అయినంత మటుకు నాతో అయ్యేంత వరకు ఈ సమస్యలన్నీ పరిష్కరించే ప్రయత్నం చేస్తా. మరియు మీ అందరికీ పెద్ద సమస్యలు ఏదైతే మోళ్ళు 2 సంవత్సరాల నుంచి సర్పంచ్ లేడు, దానివల్ల మోళ్ళన్నీ నిండిపోయినాయి, ఎక్కడెక్కడనే ఇళ్ళకు నీళ్ళు వస్తున్నాయి వర్షాలు పడితే. ఇటువంటి చిన్న చిన్న సమస్యలు ఏ ఉన్నాయో అవన్నీ పూర్తి చేద్దాము. చాలా చోట్ల నీళ్లు లేవు. ఇంతకుముందు ఓమయ్య అన్నట్టు, దుబాస్ రాములు అన్నట్టు, సుధాకర్ అన్నట్టు నేను ప్రతి గల్లీ ప్రతి సందు తిరిగిన, మ్యాక్సిమం ఇల్లులు కవర్ చేసిన, నాకు ఎక్కడ ఏ సమస్య అన్నీ తెలుసు. ఇప్పుడు నాకు ఇవన్నీ మెయిన్ సమస్యలు కరెంటు, ఈ మోళ్ళు క్లీన్ లేకపోవడం కానీ, అలాగే రోడ్లు క్లీన్ లేకపోవడం కానీ, నల్ల వాటర్ సమస్య కానీ, ఇవి ఏవైతే ఉన్నాయో ఈ ఒక 6 నెలల్లో పూర్తిగా క్లియర్ అయ్యేటట్టు ప్రయత్నం చేస్తాను నేను. Thank you. ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా వార్డు సభ్యులు కూడా అందరూ మంచి వాళ్ళు గెలిచారు. ప్రజలు కూడా తీర్పు ఎట్లిచ్చిందంటే ఖర్చు పెట్టిన వాళ్ళు లేకపోతే హుషారు మాటలు చెప్తేనో తీర్పు ఇవ్వలేదు, మంచి వ్యక్తులను చూసే గెలిపించుకున్నారు. ఇక్కడ కూర్చున్న వార్డు మెంబర్లు కానీ ఇంకా కొంతమంది లేరు. ఎవరైతే గెలిచిండ్రో నేను 100% అందరూ పనిచేసే వాళ్ళే ఉన్నారు, మంచి వాళ్ళే ఉన్నారు. పబ్లిక్ నమ్మి అందరికి ఓటేసిండ్రు. ప్రతి ఒక్క వార్డు మెంబర్ పనిచేస్తాడు, ఉప సర్పంచ్ పనిచేస్తుంది, నేను పనిచేస్తా. పూర్తి పూర్తి పని సహకారం మీకు అందరికి అందిస్తాము. ధన్యవాదాలు.
అందరూ కూడా ఆయనతో పాటు మనం అందరం కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
పంచాయతీ సభ్యురాలినైన నేను
గ్రామ పంచాయతీ సభ్యురాలనైన నేను కోయిలవారి సంధ్యారాణి సంధ్యారాణి
కోయిల్వార్ సంధ్యారాణి నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న నిధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో
విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ సభ్యుడనైన నేను మిర్లా సతీష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
वार्ड नंबर 6। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। मैं हाफिज़ मोहम्मद अफरोज़ हल्फ लेता हूँ कि मैं भारत के आईन पर सच्ची अकीदत और वफ़ादारी रखूँगा। मैं हिंदुस्तान की खुद मुख्तारी और सालमियत को बरकरार रखूँगा और मैं दयानतदारी, ईमानदारी और गैर जानिबदारी के साथ वार्ड मेंबर की हैसियत से अपने फ़राइज़ अंजाम दूंगा और अवामी खिदमत में किसी किस्म की बदउनवानी या ज़ाती मफाद को अपने फ़राइज़ में हायल नहीं होने दूंगा। अल्लाह मुझे इसकी तौफीक दे, मैं सच कहता हूँ।
జై హింద్, జై తెలంగాణ.
గ్రామ పంచాయతీ సభ్యుడైన నేను ఎండి షహబాజ్ ఖాన్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేందుకు అల్లా పేరుతో సత్యనిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
నా పేరు కన్నం శ్రీనివాస్.
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్నాను విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
గ్రామ పంచాయతీ సభ్యుడినైన నేను
గ్రామ పంచాయతీ సభ్యునైన నేను పత్యాల్పయ్య
మీ పేరు శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ సభ్యుడినైన నేను
నేను గ్రామ పంచాయతీ సభ్యుడు. నేను
షేక్
షేక్ తోఫిక్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధి కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలనని భగవంతుని పేరు మీద సభ్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
సభ్యుడు
గ్రామ పంచాయతీ సభ్యుడిని నేను మేత్రి గంగాధర్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పాటు నిజమైన సంస్కారం మరియు విధేయత కలిగిన ఉండి నేను స్వీకరించబోతున్న విధిని సంస్కారంగా నిర్మించదని భారత భగవంతుని పేరు సత్య స్ఫూర్తితో ప్రమాణం చేస్తున్నాను.
దగ్గర పెట్టుకో పట్ల నెక్స్ట్ మీ పేర్లు చెప్పుకోండి. శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
Uphold the Constitution of India and serve the people of my village, Kotgir Panchayat, with integrity and honor.
అఫీషియల్గా ఏదైతే ప్రోగ్రామ్ ఉందో ఇక్కడ మన సార్లు వచ్చి అందరూ ప్రోగ్రామ్ కంప్లీట్ చేశారు. అసలు ప్రోగ్రామ్ మనకు అక్కడ చావుడి వద్ద ఉన్నది. అక్కడ పెద్ద స్టేజ్ వేసి భోజనాలు అన్ని అరేంజ్ చేసినాం అక్కడే. మీరు అందరు అక్కడికి రావాలా. సన్మానాలు ఏమున్నా కానీ ప్రజలందరూ అక్కడికే వచ్చి సన్మానాలు చేయండి. మీకు ఏమైనా ఉంటే సమస్యలు కూడా అక్కడ చెప్పుకోవచ్చు, ఏమైనా ఉంటే అక్కడే మాట్లాడుకోవచ్చు. అందరు ప్రతి ఒక్కరు అక్కడికి రండి చావుడి వద్ద, అక్కడ మనం ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకుందాం.
రాష్ట్ర వ్యాప్తంగా
12,728 గ్రామ పంచాయతీలకు జరిగిన ఎన్నికల్లో ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అంటే బాధ్యతలు స్వీకరిస్తున్నారు. ఈ రోజు నుంచి 5 ఏళ్ల వరకు ఈ పాలక వర్గం ప్రజల సేవలో ఉంటారు. ఈరోజు జరిగినటువంటి ఈ మంచి కార్యక్రమంలో మన నియోజకవర్గంలో పెద్ద గ్రామం అయినటువంటి కోటగిరి, అంతేకాకుండా రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ పొందినటువంటి గ్రామం కూడా కోటగిరి గ్రామం. 4210 మెజార్టీ ఇచ్చినటువంటి గ్రామం, గెలిపించినటువంటి మీరు, గెలిచినటువంటి మధుకర్. వనపర్తిలో 4100 వచ్చింది ఒక గ్రామ పంచాయతీకి. ఇప్పుడు నేను లెక్కలు తీసి చూసా, ఇప్పుడు 9143 ఓట్లుంటే మన దగ్గర 6513 ఓట్లు పోలైనాయి. మధుకర్కు మీరు వేసినటువంటి ఓట్లు 5114, మరొక అభ్యర్థికి 904, మరొక అభ్యర్థికి 139, మరొక అభ్యర్థికి 55, మరొక అభ్యర్థికి 108. 173 ఓట్లు చెల్లలేదు. ఈ ఓట్ల పరిశీలన తర్వాత లెక్క చేస్తే 4210 లీడు వచ్చినటువంటి గ్రామం కోటగిరి గ్రామం, రాష్ట్రంలోనే నంబర్ 1. మీ అందరి ఆశీర్వాదం, ఆడబిడ్డల ఆశీర్వాదం, యువకుల సహకారంతో ఈ యొక్క గెలుపు సాధ్యపడింది. నేను ఆ రోజు ప్రచారంలో ఇక్కడికి వచ్చినప్పుడు కూర్చున్నప్పుడు చెప్పాను, వారు వన్ సైడ్ ఉంది కోటగిరిది, మధుకరు మంచి మెజార్టీతో గెలుస్తాడు. నేను 2000 అన్నాను, అది డబల్ అయిపోయింది. ఇప్పుడు డబల్ అయింది కాబట్టి పని కూడా డబల్ చేయాలి. యువకుడు, అందుకనే పుత్ర సమానుడు అన్నాను. మంచి వయసు ఉంది, మంచి గుణం ఉంది, మంచి పరివర్తన ఉంది. ప్రజల పట్ల, పేదవారి పట్ల మనం ఎప్పుడు కూడా సానుభూతిగా ఉండాలి. ఈ 5 సంవత్సరాలు ప్రజలు ఏ నమ్మకంతో అయితే, ఏ విశ్వాసంతో అయితే అఖండ మెజార్టీ ఇచ్చారో వారి విశ్వాసాన్ని, నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. షబాస్ మధుకర్ అనే పేరు తెచ్చుకోవాలి 5 ఏళ్ల తర్వాత. పదవి రావడం ముఖ్యం కాదు, పదవికి న్యాయం చేయడం ముఖ్యం.
మన వల్ల, పదవి వల్ల మనకు వన్న కాదు, మన చేసే పని వల్ల మన వల్ల పదవి పని రావాలి. ఈ స్ఫూర్తితో, ఆ సిద్ధాంతంతో మీ వార్డు సభ్యులు, ఉప సర్పంచ్ గారు, మీరంతా కలిసి కోటగిరి గ్రామాన్ని ఒక ఆదర్శవంత గ్రామంగా తీర్చిదిద్దాలి. శాసనసభ్యుడిగా ఇది కూడా నా గ్రామం కాబట్టి, అంతా నా వారే కాబట్టి, నీకు అండగా నువ్వు చేసేటువంటి మంచి పనులకు, పేదల సంక్షేమం కోసం, గ్రామ అభివృద్ధి కోసం మీరు చేసేటువంటి ప్రతి పనికి నా సహాయ సహకారాలు కూడా ఉంటాయని చెప్పేసి కూడా తెలియపరుచుకుంటూ గట్టి కొట్టండి. అదేవిధంగా వారితో పాటు ఎన్నుకోబడ్డటువంటి ఉప సర్పంచ్ పేరేంటి? అలీనా సఫీ, నా కూతురు సమానమైనటువంటి శ్రీమతి అలీనా సఫీర్ గారికి వారికి కూడా అభినందనలు, శుభాకాంక్షలు. వారితో పాటు ఎన్నుకోబడ్డటువంటి వార్డు సభ్యులకు అందరికీ పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు. ఈ నెల 11వ తేదీ నాడు జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కోటగిరి ప్రజల ఆశీస్సుల మేరకు, కోటగిరి ప్రజల సహకారంతో అఖండ విజయాన్ని సాధించినటువంటి నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి కోటగిరి గ్రామ పంచాయత్ సర్పంచ్ నాకు పుత్ర సమానుడు శ్రీ మధుకర్ గారికి మనందరి తరఫున హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు. రాజ్యాంగ స్ఫూర్తితో మేము గెలిచిందిగా రాజ్యాంగ స్ఫూర్తే, మీరు గెలిచింది కూడా రాజ్యాంగ స్ఫూర్తి. అందుకే రాజ్యాంగ స్ఫూర్తితో ప్రమాణం చేశారు. మేము శాసనసభలో చేస్తాం, మంత్రులు గవర్నర్ దగ్గర చేస్తారు, ప్రధానమంత్రి గారేమో అక్కడ చేస్తారు రాజ్భవన్లో, మనం రాష్ట్రపతి భవన్లో. ఇవన్నీ రాజ్యాంగ స్ఫూర్తితో వచ్చినటువంటి పదవులు. అన్నిటికంటే ముఖ్యమైనది మీకు తెలియనటువంటిది, గ్రామ పంచాయతీ సర్పంచులు కొంతమంది ఇక్కడ ఉండవచ్చు. భారత రాజ్యాంగంలో ఇద్దరికే పేరుంది. ఏం పేరంటే భారత రాష్ట్రపతికే ప్రథమ పౌరులు లేక ప్రథమ పౌరురాలని పిలుస్తారు రాష్ట్రపతికి, భారత రాష్ట్రపతికి. మళ్ళా గ్రామ పంచాయతీ సర్పంచ్కే పిలుస్తారు ప్రథమ పౌరుడని.
ఇంకెవరి ముఖ్యమంత్రి పిలువరు, మంత్రి కూడా, ఎమ్మెల్యే పిలువరు. ప్రథమ పౌరుడు అనేది సర్పంచ్కు గ్రామంలో రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి ఉండదు, ముఖ్యమంత్రికి ఉండదు, మంత్రులకు ఉండదు, ఎమ్మెల్యేలకు ఉండదు, ఎంపీకి ఉండదు. ఆ యొక్క స్ఫూర్తి ప్రథమ పౌరుడు అనేటువంటి పదము రాష్ట్రపతి అక్కడ, ఇక్కడ సర్పంచ్, ఐదర్ మున్సిపల్ చైర్మన్. కాబట్టి ఆ యొక్క పదవి యొక్క పవిత్రతను, ఆ పదవి యొక్క దాని యొక్క తీవ్రతను మీరు గమనించి ప్రజలకు సేవ అందించాలని మధుకర్కు నేను కోరుకుంటూ, ఎందుకంటే ఇప్పుడు చాలా కార్యక్రమాలు ఉన్నాయి నాకు, 5-6 గ్రామ పంచాయతీకి వెళ్ళాలి, ఇప్పుడు అందరు ఎదురు చూస్తుంటారు. నేను మళ్ళా తర్వాత వచ్చి కూడా కలుస్తాను మీకు అందరికీ. ఈరోజు పదవి బాధ్యతలు చేపట్టేటువంటి మధుకర్ గారికి, ఉప సర్పంచ్.